ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. ముక్కోటి అమ్మవార్లకు, కొండ దేవతలకు, శతకోటి శ్రీవార్లకు, కోయ దేవతలకు, వనదేవతలకు, సమ్మక్క సారలమ్మ తల్లులకు పాదాభివందనములు. ఓం నమో నారాయణాయ నమః. నేను మీ ఆది గురువు నరసింహారాజు సిద్ధాంతి గారిని. శ్రీ క్రోధినామ సంవత్సరం డిసెంబర్ నెలలో తులారాశి వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, వీరికి జరిగే మంచి ఏమిటి, చెడు ఏమిటి, వీరికి విద్య, వ్యాపార, ఆరోగ్య, వివాహ సంకల్పములో ఏ విధంగా ఉంది, మిగిలిన అన్ని విషయాలు కూడా, మిగిలిన వీరు చేయాల్సిన పరిహార విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాము. ముందుగా ఈ ఒక తులారాశి వారు వీరికి బంధువర్గాలలో మంచి పేరు ప్రత్యేకతలు, మంచి గౌరవ ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. వీరు చేసే మంచిలో, వీరు చేయాల్సిన పనులలో వీరికి మంచి గుర్తింపు కలుగుతుంది. ఆ గుర్తింపు అనేది వీరి చుట్టూ ఉన్న సొసైటీలో, వీరి చుట్టూ ఉండే బంధు స్నేహితులలో కానీ వీరి మీద ఒక మంచి అభిప్రాయం అనేది పెంచుతుంది. ఫలానా వ్యక్తి మంచి తెలివిగలవాడు, మంచి జ్ఞానోదయుడు, ఈ విధంగా చేశాడు, జన సహాయం చేసే మార్గం కలిగిన వాడు, మంచి జ్ఞాన విధానముతో, అనుకూలమైన విధానముతో ఒక గొప్పవాడిలాగా ఈ ఒక వ్యక్తి వెళ్ళే మార్గం జరుగుతుందని మిమ్మల్ని ఎంతోమంది గౌరవించి మీకు నేను ఎంతోమంది మర్యాద చూపించే గౌరవ విధానాలు కూడా చేస్తారు. కొంతమంది మిమ్మల్ని అగౌరవపరిచి మీరు ఎదుగుతున్నారని దృష్టి పెట్టే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అదేవిధంగా ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా వీరికి పెద్దల నుంచి వచ్చిన స్థిరాస్తులను అభివృద్ధి చేస్తూ ఉంటారు. అంటే ఒక స్థిరాస్తి, ఒక వాళ్ళకి సంబంధించిన ఇల్లు, పాత గృహాలు కానీ పాత స్థలాలు కానీ ఏవి ఉన్నా కూడా వాటిని ఈ నెలలో కొంత ఆలోచనలు పెరిగి వాటిని కొంత డెవలప్ చేయాలని, వాటిని అభివృద్ధి చేసి వాటి ఒక మంచి స్థానం తీసుకొని రావాలని, వాటి అభివృద్ధి కొరకై కొన్ని నూతన పనులు, దానికి సంబంధించిన కార్యక్రమాలు చేసే పని చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇప్పుడు ఈ రాశి వారికి వ్యాపార రంగంలో ఉన్నవారికి ఏ విధంగా ఉంటుందని చూస్తే, వ్యాపారస్తులకు ధన ఆదాయం అనేది అనుకూలంగా ఉంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి కొన్ని ఫలితాలు అనేవి అద్భుత ఫలితాలు కొంతమందికి కనబడుతున్నాయి. చాలామందికి ఈ ధన ఆదాయం బాగున్నా కూడా అతి ఖర్చులు, మితిమించిన ఖర్చులు పెరిగే మార్గం ఉంది. ఆ మితిమించిన ఖర్చుల వలన వీరికి వచ్చే ఆదాయం ఎటు సరిపోక కొంత రుణ బాధలు చేసే మార్గం కూడా కనబడుతుంది. ముఖ్యంగా ఈ ఒక రాశివారు ఈ రాశివారు వ్యాపారస్తులే కాదు, మిగతా వాళ్ళందరూ కూడా వీళ్ళు కొత్తగా అప్పులు చేసే పని చేస్తుంటారు. కొన్ని బాధల వలన, కొన్ని జరిగిన విధానాల వలన అప్పు చేసే మార్గము ఈ రాశి వారికి ఉంటుంది. రుణాలు అనేవి పెంచుకునే మార్గము ఉంటుంది. అదేవిధంగా ఈ రాశివారు అప్పులు ఇచ్చిన వారికి ఈ తిరిగి కట్టే మార్గము చెయ్యరు. అప్పులు ఇచ్చిన వారు వీరికి ఇబ్బందులు పెడుతూ, సమస్యలు పెడుతూ, వీరిని కొంత బాధ పెడుతూ ఉంటారు.
అప్పులు, రుణ బాధలు అనేవి పెరుగుతాయి. రుణం ఇచ్చిన వారు కట్టక ఆ బాధ కూడా పెంచే పని చేస్తుంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్యం అనేది వీరికి బ్రహ్మాండంగా యోగ్యత పడుతుంది. అన్యోన్యత, సౌఖ్యత, సంతోషం అనేది వీరికి కలుగుతుంది. వీరికి దీర్ఘకాలంగా ఉన్న చిన్న చిన్న గొడవలు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ వీరికి ఈ రాశి వారికి ఈ నెలలో అవి కొంత తగ్గుముఖం అయ్యే మార్గం కనబడుతుంది. వీరికి కొంత భార్యాభర్తలకు వీళ్ళ ఆనందము, వీళ్ళ సంతోషము, వీళ్ళ మార్గము చూసి వీరికి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా ఆనందపడే యోగ్యత ఈ రాశి వారికి కనబడుతుంది. ఈ ఒక రాశి వారికి కొంతమంది భార్యాభర్తలకు మాత్రము కొన్ని లేని గొడవలను పెంచుకునే మార్గం కూడా జరుగుతుంది. వారికి జీవితంలో అంతకుముందు ప్రశాంతంగా ఉన్న వారు కూడా వీళ్ళు కావాలని కూడా కొంతమంది లేపుకొని కళాన్ని, గొడవని లేపుకొని బాధలు కూడా పడే మార్గం కూడా ఉంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముందుగా సంతానం గురించి బాధపడుతున్న వారికి ఈ రాశి వారికి కొంత సంతానంలో మంచి ఫలితాలు అందే మార్గంగా ఉంది. సంతాన పరంగా కూడా కొన్ని అవకాశం, సంతానం కలిగే అవకాశం వీరికి కనబడుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో కొన్ని దీర్ఘకాలంగా పడుతున్న అనారోగ్య సమస్యలు అనేవి తీరేవి కొంతమందికి కనబడుతుంది. కొంత ఈ రాశిలో కొన్ని రాశి బలాలు ఉన్న వారికి కొంతమందికి మాత్రము ఏ సమస్య లేని వారికి కూడా కొత్త అనారోగ్య సమస్యలు కూడా వచ్చి అనారోగ్య సమస్యల వలన చాలా వరకు వీళ్ళు బాధపడి చాలా ఖర్చులు కూడా పెట్టుకునే మార్గం చేసి ఎఫెక్ట్ కూడా శరీరంలో కూడా కొన్ని సమస్యల వలన ఎఫెక్ట్ అయ్యే మార్గం కూడా కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రేమించుకున్న వారి జీవితం అనేది ఏ ఒక్క ఇబ్బంది సమస్య అనేది లేకుండా ఉండడం గురించి వీరు చేసే ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. వీరికి జరిగే చిన్న చిన్న సంఘర్షణలు, గొడవలు అనేవి వీళ్ళు వీళ్ళు అడ్జస్ట్ చేసుకొని సార్ట్అవుట్ చేసుకునే మార్గం కూడా ఉంటుంది. వీరికి కాకపోతే ఈ ప్రేమించుకున్న వారికి పెద్దవాళ్ళ నుంచి కొన్ని విమర్శలు, పెద్దవాళ్ళ నుంచి కొన్ని బెదిరింపులు, కొన్ని భయానిక విధానాలు కూడా జరిగే మార్గం కూడా కనబడుతుంది. వీరి మధ్య ఏ గొడవలు లేకపోయినా కూడా వీరు ఆనందంగా వీరి జీవితాన్ని పంచుకొని వీరు సంతోషంగా గడుపుదాం అనుకున్న వాళ్ళకి వారికి సంబంధించిన తల్లిదండ్రుల వలన, ఇతర వాళ్ళకి సంబంధించిన బంధువర్గాల వలన కొన్ని పడరాని ఇబ్బందులు, సమస్యలు పడి వీళ్ళ మార్గాన్ని కూడా విడిపోయే అంత విధానం కూడా చేసే అవకాశం కూడా ఈ రాశి వారికి కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా ఆర్థిక పరంగా సమస్యలు అనేవి వీరు పడుతున్న కష్టానికి ఫలితం అనేది మార్గం కనబడుతుంది. వీరు ఎంతగానో దీర్ఘకాలం నుంచి ఎంతో కష్టపడుతున్నారు. ఆ కష్టానికి తగ్గ ఫలితము, దానికి తగ్గ మార్గము ఈ రాశి వారికి ఈ నెలలో వర్తించే మార్గము కనబడుతుంది. ఇది ఈ నెలలో ఈ రాశి వారికి ఫలించే మార్గము. దీనికి ఇంకా వీరు అనుకూలంగా ఉండడానికి, వీరికి అనుకూలమైన విధానం కలగడానికి వీరు చేయాల్సిన పరిహార మార్గము, వీరు దర్శించాల్సిన దైవ సంకల్పం ఏమిటో అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను.
ముఖ్యంగా ఈ రాశివారు వడ్డీ కాసుల వాడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకునే మార్గం చేస్తే ఈ రాశి వారికి చాలా అద్భుత ఫలితం అనేది లభిస్తుంది. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆ స్వామి గారికి వీరి విధానము నుంచి వీరి మనసులో ఉన్న కోరికలు తెలియజేసి ఆ స్వామి గారి చుట్టూ 11 ప్రదర్శనలు చేయండి. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసి 11 దర్శనం చేసే ముందు 11 ప్రదర్శనలు చేసి ఆ దర్శనం చేసుకొని వీరి మనసులో ఉండే కోరికలు, వీరి మనసులో ఉండే బాధలు ఆ స్వామి నెరవేర్చుకోమని తెలియజేసి ఆ ఒక స్వామి గారికి కుదిరితే పూజారితో అర్చన అభిషేకాలు జరిపించుకోండి. వీరు ఇంట్లో కూడా వీరికి ఈ ఒక రాశి వారు వీరి కొన్ని అనుకూలమైన సమస్యలు తీరడానికి వీరు ఒక రాగి చెంబులో ఒక పసుపు వేసి ఒక నీళ్లు పోసి పసుపు నీళ్లు తయారు చేసి ఒక తమలపాకును తీసుకొని ఆ తమలపాకుతో ఆ రాగి చెంబులో ఉన్న నీళ్లను 3 సార్లు తిప్పి ఆ ఒక రాగి చెంబులో ఉన్న పసుపు నీళ్ళతో వారి ఇంట్లో గృహ సంచారం మొత్తం చేసి అంతా పసుపు నీళ్ళను చెల్లినట్లయితే కొంత గృహశాంతి అనేది జరుగుతుంది, మనశ్శాంతి అనేది కలుగుతుంది, కొంత మానసిక వేదన అనేది తగ్గుతుంది. ఈ విధంగా ఈ రాశి వారు చేసుకున్నట్లయితే వారికి బాగుంటుందనే విషయం మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రాశి వారికి వీరు పడరాని సమస్యలు ఏదో పడుతున్నా, ఎంతో కాలం నుంచి కొన్ని బలమైన సమస్యలతో బాధపడుతున్నా, ఈ నెలలో ఏదైనా అనుకోని సమస్యలతో బాధపడుతున్నా, విద్యపరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా, ప్రేమ పరంగా, భార్యాభర్తల పరంగా ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా కూడా ఆ సమస్యలన్నిటికీ మాకున్న దైవ సంకల్ప బలముతో మీ సమస్యలు మాకు తెలియజేసినట్లయితే, మాకు ఫోన్ చేసి కాంటాక్ట్ చేసినట్లయితే వాటిని పరిశీలన చేసి ఆ సమస్యలన్నిటికీ దివ్యమైన పరిష్కారం మీకు తెలియజేస్తాము. ఓం శ్రీ గురుభ్యో నమః. శుభం శుభం శుభం.